హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మేము సంక్రాంతికి వార్షిక నోములు అంటే గౌరమ్మ నోము అనేది నోముకుంటాం. అయితే ఆ నోముకి ఏవైనా అంటే దేవుడికి సంబంధించిన ప్రతిమలే కానీ ఏవైనా నోముకుంటాం. అలాగే పెద్ద నోములు అనేవి ఉంటాయి మాకు. అవి ఏంటంటే కుమ్మరి నోము, పసుపు కొమ్ములు చెరుకు నోము, గొల్ల నోము, అలాగే మొంటెల నోము అంటే సౌభాగ్య సామాగ్రి నోము, పసుపు కుంకుమల నోము, ఇలాగా అన్ని నోములు ఉంటాయి. పెద్దవి చాలా ఖర్చుతో కూడుకున్నవి కాబట్టి ఆ నోములు అనేవి ఎవరికి వాళ్ళు చేసుకుంటే మనకు ఖర్చు ఎక్కువ. అద అలాగే పండగ పూట పదమూడు మంది ఒకే దగ్గర దొరకడం అనేది కష్టం. కావున మేమేం చేసామంటే మా మాకు సంబంధించిన వాళ్ళందరము కలిసి, మా మా సంఘం వాళ్ళందరము కలిసి ఒక దగ్గర చక్కగా పెద్దవాళ్ళు అంటే అన్ని విధాలా తెలిసిన వాళ్ళని తీసుకొని వాళ్ళ ద్వారా మేము చక్కగా నోము అనేది నోముకున్నామండి. ఈసారి పసుపు కొమ్ము మరియు చెరుకు నోము నోముకున్నాము. చక్కగా తోటకు వెళ్ళి చెరుకు పసుపు తెచ్చుకొని, అలాగే చెరుకు పసుపు చెట్లు ఉన్న దగ్గరే నోము అనేది నోచుకొని చక్కగా గౌరమ్మ తల్లికి ఓడిబియ్యం అనేది పోసి నోములు అనేవి అందరము ఇచ్చుకున్నాం. ఎందుకంటే అందరం ఎవరు వాళ్ళ ఇంట్లో చేసుకుంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అందరూ ఒకే దగ్గర చేసుకుంటే ఖర్చు తక్కువ, అలాగే అందరం ఒక దగ్గర పండుగ చేసుకున్నామని ఒక సంతోషం అనేది మన లోపల ఉంటుంది. అలాగే ఎవరికి వాళ్ళు చేసుకుంటే దాదాపుగా పదిహేను నుంచి ఇరవై వేల వరకు ఖర్చు వస్తుంది. ఎందుకంటే కుమ్మరి నోము, కుండ నోము చాలా పెద్దదే, పసుపు కొమ్ము నోము చాలా పెద్దదే. వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టాలి, వాయి నోము వాయినంగా ఇవ్వాలి. ఇవన్నీ అంటే కొంచెం అందరికీ వీలు కాదు కాబట్టి ఎవరికి వాళ్ళు చేసుకోవడం కష్టమే. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరినీ కూడా మనము చూసుకోవాలి, వాళ్ళకి భోజనాలు పెట్టాలి, నోములు ఇవ్వాలి. ఆ రోజు రావడానికి కూడా పదమూడు మంది అంటే దొరకవచ్చు, దొరకకపోవచ్చు. అదే అందరము కలిసి ఒక్క దగ్గర చేసుకుంటే చక్కగా అన్ని నోములు ఒకే దగ్గర తీసుకొస్తారు కాబట్టి ఖర్చు తక్కువే, అలాగే నోము కూడా చాలా మంచిగా జరుగుతుంది. ఆడవాళ్ళకి తయారవడం అంటే మనము మంచిగా శృంగారం అనేది మంచిగా చేసుకొని నోములు అనేది నోచుకున్న రోజు అందరూ ఒకరికొకరం చక్కగా పసుపు కుంకుమలు ఇచ్చుకొని మంచిగా అన్ని రకాలుగా రెడీ చేసుకొని వెళ్ళి చేసుకొని రావచ్చు. పెద్దవాళ్ళు అందులో చాలా తెలిసిన వాళ్ళు, వాళ్ళు అన్ని బాధ్యత తీసుకొని చక్కగా ఈ నోములు అనేవి మాతో చేయిస్తారు. ఈ విధంగా మేము నోము అనేది నోచుకున్నాము. చాలా బాగా నోచుకుంటున్నాము. గత రెండు మూడేళ్ళ నుంచి మేము ఇట్లా నోములు అనేవి చేసుకుంటున్నాం. ఎవరికి వాళ్ళే కాకుండా పూర్వము అంటే అందరూ ఒకే దగ్గర ఒక ఫ్యామిలీ ఉండేవాళ్ళు.
ఆ ఫ్యామిలీలో ఒక పది పదిహేను మంది ఉంటుండే కాబట్టి అప్పుడు అలా వీలయ్యేది ఏదైనా. కానీ ఇప్పుడు ఎవరికి వాళ్ళే ఉంటున్నారు కాబట్టి అలా ఎవరికి వాళ్ళే ప్రతీదీ కొనుక్కొని ప్రతీదీ చేసుకోవాలి అంటే ఇబ్బంది. కాబట్టి అందరూ ఏకమై ఒకే దగ్గర చేసుకుంటే ఆ సంతోషం, ఆ ఆనందం వేరేనే ఉంటుంది. కాబట్టి అందరము ఒకే దగ్గర చేసుకొని ఆ రోజు చక్కగా మంచిగా పిండి వంటలు అనేవి కూడా రెండు స్వీట్లు, రెండు హాట్లు, మంచిగా పప్పన్నం కూరలతో మంచిగా భోజనం అనేది అంటే నైవేద్యం అనేది చేసి మేము కూడా భోజనం చేసి మా ఇంటి వాళ్ళు మేము అందరం భోజనం చేసుకొని అందరము కలిసి ఒకే దగ్గర చేసుకొని చక్కగా పండుగను అనేది ఈ విధంగా చేసుకుంటాం. సంక్రాంతి అనేది మాకు నోముల పండుగ. ఇంట్లో ప్రతిసారి పెట్టుకునే వార్షిక నోమును మాత్రం ఇంట్లో చేసుకుంటాం. గౌరమ్మను పెట్టుకొని నిత్యదేవతార్చన చేసుకొని చక్కగా తర్వాత వెళ్ళి అందరం ఒక దగ్గర అంటే గుడిలో అయినా సరే, లేకుంటే మనకి ఫంక్షన్ హాళ్ళు అవి దొరుకుతాయి కదా, అలాంటి ప్లేస్లో అయినా సరే, అంటే వేరే నోములు అయితే ఇది పసుపు చెరుకు నోము కాబట్టి తోటలో తోట పక్కనే ఉన్న ఇంకో ప్రదేశంలో నోచుకున్నాం. తోట నుంచి చెరుకు గడలు అవి పసుపు చెట్లు ఉన్న దగ్గరే మేము నోములు అనేవి చేసుకున్నాం. శివపార్వతుల కళ్యాణము జరిపించి శివపార్వతులకు ఓడి బియ్యం అనేది పెట్టి పసుపు కొమ్ములు రాసులుగా పోసి చెరుకు గడలు అనేవి రాసులుగా పోసి వాటికి శివ శివుని రూపకంగా చెరుకుని, పసుపు రూపకంగా అమ్మవారిని చక్కగా విగ్రహమూర్తులను కూడా తీసుకొచ్చి పెట్టి వివాహం అనేది జరిపించి బ్రాహ్మణునికి ముత్తైదులకి ఆ శివపార్వతులను వాళ్ళకి ఇచ్చి మేము అంతా సంతోషంగా ఈ నోము వ్రతం అనేది చేసుకున్నామండి. చక్కగా మన ఇంట్లో పెళ్ళి జరిగితే ఎలా ఉంటుంది అలాగనే మేము కూడా భగవంతుని యొక్క కళ్యాణం అనేది జరిపి మేము ఆనందంగా మంచి పట్టు వస్త్రాలను కట్టుకొని సంతోషంగా ఆ పండుగను పండుగలాగా పది మందితో కలిసి, అంటే ఒక పెళ్ళి ఇంట్లో ఒక పెళ్ళి జరిగితే ఎంత ఘనంగా పండుగ వాతావరణం ఉంటుంది, అట్లనే మేము కూడా చేసుకున్నాం. ఇట్లా చాలా వయసున్న వాళ్ళు అన్ని రకాలుగా మన శాస్త్రం గురించి, మన మనకున్న పండుగల గురించి మొత్తం తెలిసిన వాళ్ళే ఈ ఈ నోములు అనేవి మాతో చేయిస్తారండి. చాలా అనుభవం ఉన్న వాళ్ళని తోనే కలిసి మేము ఈ నోములు అనేవి నోచుకుంటాం. మా నాకైతే ఈ ఇలా చేసుకోవడం చాలా ఇష్టం. ఎందుకంటే ఏ ఇప్పుడున్న ప్రజెంట్లో ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఏదో చేస్తున్నారా అంటే చేస్తారు, ఏదో అయిపోతుంది, ఎవరికి వారు వండుకుంటారు, తింటారు, పండగ అయిపోయింది అంటున్నారు. అలా కాకుండా ఇట్లా పది మంది రకరకాల మనస్తత్వం ఉన్నవాళ్ళు, రకరకాల ఇంటి వాళ్ళు వచ్చి ఒక్క దగ్గరగా పండగలా చేసుకోవడం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అందరం ఒక్క దగ్గరే చక్కగా వాటిని ఎదుర్కోవడానికి మంగళహారతులు అనేవి తీసుకొని సన్నాయితో తీసుకొని వచ్చి మళ్ళీ అక్కడ కళ్యాణం అనేది చేసి, మళ్ళీ గౌరీ గౌర గౌరీ శంకరుల కి కళ్యాణం చేసి, గణపతి పూజ, గౌరీ పూజ, అలాగే నోముకు పెట్టుకొని అమ్మవారికి ముందుగా ఇచ్చి, పెద్ద ముత్తైదులుగా ఉన్న పెద్దవాళ్ళకి, అంటే మాకు నోము ఎవరైతే చేపించారో వాళ్ళకు కూడా ఇచ్చి, మేము కూడా ప్రతి ఒక్కరం తీసుకొని భోజనాలు అనేవి చేసి వస్తాం. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.